Praise the Lord. ఎర్రని పెయ్యి. యెహోవా ఆజ్ఞాపించిన ధర్మశాస్త్ర విధి ఏమనగా, ఇజ్రాయేలీయులు కళంకము లేనిదియు మచ్చలేనిదియు ఎప్పుడూ కాడి మోయనిదియునైన ఎర్రని పెయ్యను యాజకుడైన ఎలియాజరుకు అప్పగింపవలెను. ఒకడు పాలెం వెలుపలికి తోలుకొని పోయి అతడి ఎదుట వధింపవలెను. యాజకుడైన ఎలియాజరు దాని రక్తంలోనిది కొంచెము ఏడుమార్లు ప్రోక్షింపవలెను. అతని కన్నుల ఎదుట ఒకడు ఆ పెయ్యను దహింపవలెను. దాని చర్మము, మాంసము, పేడయును దహింపవలెను. మరియు ఆ యాజకుడు దేవదారు కర్రను, హిస్సోపును, రక్తవర్ణపు నూలును తీసుకొని ఆ పెయ్యను కాల్చుచున్న అగ్నిలో వాటిని వేయవలెను. అప్పుడు ఆ యాజకుడు బట్టలు ఉతుక్కొని పాలెంలో ప్రవేశించి సాయంకాలం వరకు అపవిత్రుడై ఉండును. మరియు పవిత్రుడైన ఒకడు ఆ పెయ్యని భస్మమును పోగుచేసి పాలెం వెలుపల పవిత్ర స్థలమందు ఉంచవలెను. బూడిదను పాపపరిహార జలముగా చేయుటకు ఇజ్రాయేలీయులు భద్రము చేయుదురు. ఇది పాపపరిహారార్థ బలి. 2022 సెప్టెంబరులో అమెరికాలోని టెక్సస్ రాష్ట్రంలోని ఎర్రని పెయ్యలు దొరికాయి. ప్రధాన యాజకుడు అహరోను వంశస్థుడు దొరికాడు. మూడవ మందిరం కట్టే సమయం అతి దగ్గరలో ఉంది. దేవుని రాకడ సూచనలు యుద్ధాలు జరుగుచున్నాయి. స్థలం పరిశుద్ధపరచడానికి ఎర్రని పెయ్యి బలి ఇవ్వాలి. ఆ బూడిద నీళ్లలో కలిపి ఆ ప్రాంతం శుద్ధీకరణ చేయాలి. సంఖ్యాకాండము 19:1-9.